Regunta తాజా మాజీ సర్పంచ్ మేము ముదిరాజులము. మాకు రేగుంటలో 2 చెరువులు ఉన్నాయి. కేసీఆర్ ఉన్న ప్రభుత్వంలో మాకు ఎన్నో సార్లు చేప పిల్లలు ప్రతి సంవత్సరం ఏటా పంపుతుండే. ఇప్పటికి చేప పిల్లలు లేవు, ఏమీ లేవు. ఈ రైతు భరోసా అన్నది కూడా ఇప్పటికీ లేదు. రెండు
కానీ చేప పిల్లలు కూడా ఇడిచిపెట్టినట్టు కదా మీ చెరువులలో?
మాకు ఇంతవరకు రాలేవు. నేను ముద్రా సంఘం పెద్ద మనిషిని, నేను సంఘం పెద్ద మనిషిని ఒకటి, తాజా మాజీ సర్పంచ్ మేము. మాకు ఇంతవరకు ఏ చేప పిల్ల రాలే మా ఊరికి.
కేసీఆర్ ఉన్నప్పుడు పంపించిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం పిలిచి మండలం పిలిచి దాని ట్రాన్స్పోర్ట్ కూడా తన్నే సారి గారే పంపించి మాకు చేప పిల్లలు వేస్తుండ్రి. ఈ విధంగా చేస్తుండ్రి. కానీ కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన అసమర్థ ప్రభుత్వం వచ్చిన నుంచి రైతు భరోసా లేదు, అది లేదు. ఇంతకుముందు కూడా రైతు భరోసా ముందు కూడా అయిపోతుండే. ఇప్పుడు ఆ ఎంపీ ఎలక్షన్ ముందు ఉంది కాబట్టి దాని కొరకే ఈ రైతు భరోసా అన్నది అప్పుడు వేసిండు. మళ్ళీ ఇప్పుడు ఏది వానాకాలం పంట వేయలేరు, మళ్ళీ వేసవి పంట కూడా దగ్గరికి వస్తుంది. ఇది కూడా రైతు బంధు రామ్ రామ్ అవుతుంది. రైతు బంధు పోయి రైతు భరోసా అని మార్చారు.
ఇప్పుడు జనాలు ఎవరి పరిపాలన బాగున్నారు అని అనుకుంటున్నారు అందరూ?
జనాలు 100కి 100%, 100% కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మనకు మేలు జరిగింది, న్యాయం జరిగింది. 24 గంటల కరెంటు.
ఇప్పుడు జనాలు అట్లా అనుకుంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఏం పనులు చేయలేదు, నేను వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు బాగానే అమలు చేస్తాం అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా కూడా చేస్తామని చెప్తా ఉన్నాడు.
6 గ్యారంటీలు అనగదొక్కిండు. ఒక బస్సు తప్ప అన్ని తుస్సే. ఒక కేసీఆర్ అనగదొక్కడానికి అతను ఉద్యమకారుడు, అతన్ని ఎవరు వంచలేరు. ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరు మన ఇంటికి మన కళ్యాణ లక్ష్మి ఇస్తాను వచ్చిండా, రైతు బంధు ఇస్తాను వచ్చిండా, ఏదైనా హామీలు ఇచ్చిండా? ఎప్పుడు ఇవ్వలే. మరి 6 గ్యారంటీలు అట్కెక్కిచ్చిండా? ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? దీనికోసం ఈ రోజు ఈ రోడ్డు మీద ఇంత జనాలు పడడం జరిగింది. రోడ్డు మీద ఇంత జనాలు తిరగడానికి మా పనులన్నీ పోగొట్టుకుని రావడానికి కారణం రేవంత్ రెడ్డి వల్లనే ఈ పని జరుగుతుంది. లేదంటే మేము దర్జాగా మా వ్యవసాయం మేము చేస్తూ ఉంటుంది. ఈ రోజు ఎంత ఒక 4000 మంది వచ్చిర్రు రైతులే. ఎవరిని పాలు కొత్త ఇస్తాననిలే, అందరూ వాళ్ళు కసి మీద వచ్చిన మేమందరం కలిసి. ఇది అన్నట్టు సంగతి. ఈ రేవంత్ రెడ్డి చేసే వల్ల రేవంత్ రెడ్డి సర్కారు ఇంకెన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు పోయేదాకా మాకు ఇబ్బందులే ఉన్నాయి. ఇది
మళ్ళీ 10 సంవత్సరాలు గెలుస్తాడట.
10 సంవత్సరాలు కాదు, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెడితే 119 సీట్లలో 118 సీట్లు టీఆర్ఎస్ వస్తుంది పక్కా.
పక్కా.
ఒక్క సీటు వస్తే వస్తుంది, వస్తే వస్తుంది.
అంటే జనాలు అంత వ్యతిరేకంగా ఉన్నారు.
వ్యతిరేకత చాలా ఉంది. ఇప్పుడు నేనే ఉంటాను, నేను తాజా మాజీ సర్పంచ్ను. నాకు ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్లు నాకు ఎన్ని డబ్బులు రావాలా, నాకు గ్రామ పంచాయతీ బిల్లు కూడా ఆపేసారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెడుతున్నారు. ఎలక్షన్ పెడితే మళ్ళీ వచ్చే సర్పంచ్ ఎవరు ఏమో, వారు ఎవరు కాలు పోయినా మొక్కాలి, నాకు డబ్బులు ఇవ్వు, నాకు డబ్బులు ఎంపీలు రికార్డు చేసుకుని కూర్చున్నా. ఇవ్వమని బదులు అన్నా నడతలేదు. మొన్న హైదరాబాద్ వెళ్తామని కష్టపడ్డాం. ఏది హైదరాబాద్ వెళ్తాము, అసెంబ్లీ ముట్టడిస్తామని ఎక్కడక్కడ గృహ నిర్బంధం చేసి పోలీస్ స్టేషన్ చేసి ఆపేసిండు.
అవును,
ఇది సంగతి. ఇట్లా చేస్తుండు. ఇట్లా చేస్తే ఎవరు అతన్ని మళ్ళీ ఓటేస్తారు? ఇప్పుడు అయ్యో నువ్వు ఒక మనిషికి న్యాయం చేయలేవు, అన్యాయం చేయలేవు, మామూలుగా ఉన్నావు. అతనికి చేసిన డబ్బులు మనం ఒక మనిషి కూలికి వెళ్తాం, కూలి డబ్బులు ఆయనకి ఇస్తే నీ ఇంటికి వస్తాడా? రాడు. కాకపోతే ఎప్పుడన్నా రమ్మంటే మళ్ళీ వస్తాడు, లేకుండా లేదు. కానీ ఇప్పుడు నీ నూటాలు ఉన్నాడు మనిషి. ఇప్పుడు నేనున్నా అనుకో, నాకు కసి మీద ఉన్నా. ఎందుకంటే నాకు వచ్చే డబ్బులు నాకు ఎంత 6 లక్షల రూపాయలు రావాలి. 6 లక్షల రూపాయలకి నాకు పావుల కోట్ల డబ్బులు రాలేవు. నేను వడ్డీకి తెచ్చిపెట్టిన డబ్బులు ఏది గ్రామ అభివృద్ధి కొరకు. ఆ డబ్బులు ఆ వడ్డీ ఎవరు ఇవ్వాలి? నైనా కానీ అసలు ఇస్తే అయిపోతాయి కదా. అవి ఇంత ఉందన్నట్టు ప్రతి ఒక్క సర్పంచ్ ఇప్పుడు ఒక మల్లాపూర్ మండలంలో 23 సర్పంచ్లు, 23 సర్పంచ్లలో 22 మంది టీఆర్ఎస్, ఒక కాంగ్రెస్ సర్పంచ్. ఆయన కూడా బాధపడుతుంది.
ఇట్లా అందరికి డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఏం చేస్తున్నారు డబ్బులన్నీ? ఇది మళ్ళీ వేరే రాష్ట్రాలకి మళ్ళీ
దీనిపైన సీతక్క కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా, ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మేము ఇస్తామన్నట్టుగా మాట్లాడుతాం.
ఏమనిచ్చింది? ఇన్వెస్టిగేషన్ ఏడాది పొడుగు చేస్తారా? ఏడాది పొడుగు చేస్తారా?
అవును.
ఒక నెల, 2 నెలలు, 3 నెలలు. ఇప్పుడు మళ్ళీ కులగణాన్ని మళ్ళీ ఒకటి పెట్టారు.
అవును.
దీనిలో టైం పొద్దు గడవాలా? పొద్దు గడిస్తే పిల్ల పెరుగుతుంది. అవి ఇంతే తప్ప నీ మాటలు ఎన్నో చెప్తారు. ఇప్పుడు నువ్వు నిమ్మకాయను కొట్టి కొబ్బరి నీళ్ళు వెళ్ళమంటే వెళ్తాయా?
అవును.
ఈ పాలన అట్లుంది. నిమ్మకాయను కొట్టి నిమ్మరసం వస్తుంది, కొబ్బరి నీళ్ళు రావు. తను చేసి అట్లా అది ఆవు గాడిదకు మీదేసి ఆవు పాలు రావాలంటే వస్తాయా? ఇది రేవంత్ రెడ్డి చేసే పాలన.
ప్రజా విషపు పాలన జరుగుతుంది.
రైట్.
ప్రజాపాలన కాదు, ప్రజా విషపు పాలన జరుగుతుంది. ఇవాళ దేశానికి వెన్నెముకైన రైతు రోడ్డు ఎక్కిందంటే ఈ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇవాళ పార్టీ పరంగా కాదు, పార్టీలకు అతీతంగా ప్రతి రైతు ఇవాళ మా కోరుట్ల ఎమ్మెల్యే గారు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు చేపట్టిన పాదయాత్రలో స్వచ్ఛందంగా పాల్గొంటారు ఇంతమంది రైతులు.
ఓకే.
ఇంతవరకు ఒక సీజన్ రైతు బంధు ఆల్రెడీ ముంచేసిండు.
అవును.
మళ్ళీ రాబోయే రైతు బంధు కూడా వస్తుందని నమ్మకం లేదు. రుణమాఫీ అయిపోయిందని ఒక వైపు చెప్తుండ్రు. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా రుణమాఫీ కోసము, ఈ రైతు బంధు కోసము ఇలా రోడ్డు ఎక్కినాము. ఈ 6 గ్యారెంటీలు 10 గ్యారెంటీలుగా మాటలు మస్తు చెప్పారు, కానీ ఎవరికి ఏమి ఇంతవరకు ప్రజలకు లాభం జరగలేదు. ప్రజా విషమ పాలన.
ఓకే.
అందుకనే ఇలా రైతులం రోడ్డు ఎక్కినాం. ఇలా జగిత్యాల ఇప్పుడు జిల్లా కేంద్రంలో కొద్దిసేపు అయ్యాక మీ మీడియా మిత్రులు చూస్తే అసలు పుట్టలు వలిగిపోయినట్టు రైతులు అక్కడ చేరుకుంటున్నారు.
ఓకే.
ఖచ్చితంగా ఈ ప్రభుత్వము రైతులకు రుణమాఫీ పూర్తిగా ఇచ్చి రైతు బంధు పూర్తిగా ఇచ్చే వరకు మేము మా ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారి నాయకత్వంలో వారు ఎప్పుడు పిలిపించినా వారు వెన్నంటి ఉండి ఉద్యమిస్తారు.
6 గ్యారంటీలు కూడా 6 గ్యారంటీలు మొత్తం అమలైనాయి అన్నట్టుగా ఏదైతే మహారాష్ట్ర ఎన్నికల్లో ఆ ప్రచారంలో ఆ భాగంలో చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తం ఎట్లా చూస్తారు? 6 గ్యారంటీలు ఇక్కడ కాని పరిస్థితి కనిపిస్తా ఉంది. రైతులందరూ ధర్నా చేస్తా ఉన్నారు, రాస్తారోకో చేస్తా ఉన్నారు, పాదయాత్ర కూడా చేసే పరిస్థితి కనిపిస్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు మొత్తానికి?
రైతులకే చేయలేడు, ఇంకా మిగతా గ్యారెంటీలు ఎక్కడ ఇంకేం లేవు. ఆ గ్యారెంటీలు అసలు ఇచ్చేటప్పుడే డోళ్ళ గ్యారెంటీలు అవి ఏవి అమలు కాలే ఇంతవరకు. అందుకనే ప్రజలు రోడ్డు ఎక్కిర్రు, రైతులు రోడ్డు ఎక్కిర్రు. ఏ గ్రామంలో కూడా ప్రజలు ఇలా తృప్తిగా లేరు. ఎక్కడ కూడా కళ్ళల్లో వడ్లు రైతులు అక్కడ కళ్ళల్లో చూస్తే అసలు మిల్లు అలాట్ కావడానికి ఎంత టైం పట్టింది. గత 10 సంవత్సరాలు ఈ పరిస్థితి లేదు. రైతు ఆనందంగా ఉండే, కళ్ళ మీద అట్లున్న రైతు బేఫికర్ మీద ఉండే, ఇవాళ భయంతో ఉన్నాడు.
అవును.
అందుకనే రైతు సమస్యలు తీర్చని వాడు ఇంకేది తీర్చలేడు కాదు.
సో ప్రజాపాలన ఎక్కడ కనిపిస్తలేదు, రైట్.
ప్రజా విషపు పాలన నడుస్తుంది.
కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్తాను రాష్ట్రంలో.
కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం అనేది వీళ్ళు ఇంకా 100 జన్మలు ఎత్తారా? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా ఎట్లా చేస్తారు? కేసీఆర్ చేసిన శాశ్వతమైన పనులు, 200 ఏళ్ళు గుర్తుండే విధంగా పనులు చేసిండు. అవి మేము చెప్పేది కాదు, ఒక సామాన్య కార్యకర్తలో చెప్తున్నాం. హైదరాబాద్ వస్తే హైదరాబాద్ నగరం వచ్చి ఇతర రాష్ట్రాలలో విదేశాలకి వచ్చిన వాళ్ళు అసలు మేము హైదరాబాద్లో ఉన్నామా అమెరికాలో ఉన్నామా అని చెప్పారు.
అవును.
అవన్నీ తీసేస్తారా? కేసీఆర్ ఆనవాళ్ళు పోదు.
కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత
తెలంగాణ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళే ఉంటుంది. కేసీఆర్ ఆ విధమైన పనులు చేసిండు.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత హైదరాబాద్ మొత్తం దివాలా తీసిందంటే ఏం చెప్తారు?
దివాలా తీసిందంటే వాళ్ళకి అసలు పరిపాలన మీద అవగాహన లేదు కదా. వాళ్ళకు దోపిడీ మీద ఉన్న అవగాహన పరిపాలన మీద లేదు. కేసీఆర్ ఒక దూరదృష్టితో పనిచేసిండు. ఇంకా 50 ఏళ్ళకి ఏం కావాలా, 100 ఏళ్ళకి ఏం కావాలో కూడా సిద్ధం చేసిన వాడు కేసీఆర్. వీళ్ళకి అట్లా లేదు కదా. ఇప్పుడు ఎవరి దుకాణం వాళ్ళదే. వాళ్ళు గత ప్రభుత్వంలో కేసీఆర్ ఒక్కడే ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిన నాయకుడు కనుక ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది. వీళ్ళు వచ్చిందే అందుకు, దోసుకున్నాడు దాసుకుడు కోసం వచ్చిన వాళ్ళు. వాళ్ళతో అభివృద్ధి కాదు, పని కాదు.
అభివృద్ధి చేస్తున్నాము. మూసి ఏదైతే మూసి ప్రక్షాళన నడుస్తుందో 1,50,000 కోట్లతో అభివృద్ధి చేస్తాము. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ వర్గాలు కావచ్చు, మొత్తానికి మాకు అడ్డుపడతా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక కాంట్రవర్సీలో సవాల్ ఇస్తుంది. ఎవరైనా అడ్డు వస్తే 100% బుల్డోజర్లతోటి తొక్కకుండా వెళ్ళిపోతాం అనుకుంటే కూడా సవాల్ ఇస్తుంది. మీరు ఎట్లా చూస్తారు?
ఇక అదే బుల్డోజర్ తొక్కుడు, పైలకలు మెడలు వేసుకున్నాడు, మనవేడి తొక్కుతా, లావటి గుద్దుతా, ఇవే మీద నడుస్తుంది. ప్రజలకు ఏం చేయాలనే భాష లేదు, మాట లేదు. ఇది కాదు కదా మూసి ప్రక్షాళన. ఇంకా ఆయన 100 జన్మలు ఎత్తినా కాదు అది. మూసి ప్రక్షాళన పెట్టింది కూడా నిజంగా హైదరాబాద్ మహానగరాన్ని అభివృద్ధి చేయడానికి, సుందరీకరణ చేయడానికి కాదు. మూసి ప్రక్షాళన చేయడానికి వాళ్ళ కకృతి కోసం, వాళ్ళ స్వలాభం కోసం చేపట్టింది అది 100%.